23rd day of breakfast series oats upma. Hi friends, welcome to SS creatives. First నేను వచ్చేసి ఒక కడాయి తీసుకుని అది కొంచెం హీట్ అయ్యాక 1.5 గ్లాస్ ఓట్స్ అయితే తీసుకున్నానండి, 3 మెంబర్స్ కోసం అని చెప్పేసి క్వాంటిటీ. సో ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అయిందని తెలియడానికి మంచి అరోమా అనేది వస్తుందండి. అట్లా వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకైనా, షుగర్ పేషెంట్స్ కోసమైనా, అలాంటి వాళ్ళకి ఓట్స్ అయితే మనకి చాలా మంచిది. సో మనకి డైట్ చేసే వాళ్ళకి కూడా మీల్ రీప్లేస్మెంట్ అని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే టమ్మీ ఫీలింగ్ అయితే ఉంటుంది. సో మనకి ఓట్స్ ఫ్రై అయ్యాక పక్కకు తీసుకున్నాను. సేమ్ అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు అండ్ కొద్దిగా మినప్పప్పు అండ్ కొంచెం శనగపప్పు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు నేను అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఒక్క 2 ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి. కొంచెం నెక్స్ట్ ఏంటి అంటే ఆనియన్స్ కొంచెం దీనికి క్వాంటిటీ ఎక్కువ పడతాయండి. సో దానికి తగ్గట్టు నేను వేసుకుంటున్నాను. సో ఆనియన్స్ వేసుకున్నాక నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి క్యారెట్ అండ్ ఆలు, మీకు వెజిటేబుల్స్ ఏవి ఇష్టమైనా వేసుకోవచ్చు. సో నేనైతే ఆలు, క్యారెట్ అండ్ టొమాటో అయితే వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వెజిటేబుల్స్. ఏంటంటే టమాటా మనం లాస్ట్లో వేసుకుంటున్నాము, ఫస్ట్ వేస్తే రిమైనింగ్ ఏవి కూడా సరిగ్గా కుక్ అవ్వవు. సో అందుకని ఇవి ఫ్రై అయినాకనే నేను టమాటా అనేది యాడ్ చేస్తున్నాను. ఇవి మళ్ళీ వాటర్లో ఉడికిపోతాయి కాబట్టి ఒక 70% వరకు ఫ్రై చేసుకుంటే ఎనఫ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ కూడా వేసి టమాటోస్ కొంచెం మూషీగా అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. సో మనకి టమాటో కూడా కొంచెం ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఏంటంటే నేను ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకునేది ప్రిఫర్ చేస్తా. అప్పుడు అట్లా అయితేనే టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా వేసి మళ్ళీ కూరగాయ ముక్కల్ని ఒక 2 మినిట్స్ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. సో మనకి మంచిగా ఫ్రై అయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ వాటర్ 1:2 రేషియో అయితే తీసుకుంటున్నానండి. 1.5 గ్లాస్ ఓట్స్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేస్తున్నాను. సో వాటర్ వేసుకున్నాక అందులోనే మనకి రుచికి సరిపడినంత సాల్ట్, నాకైతే 1.5 స్పూన్ అయితే సరిపోయింది. సో అంతకు తగ్గట్టు నేను వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు చూసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఏవైతే ఉన్నాయో అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లేదంటే మాత్రం ఉండలు కట్టేస్తుంది ఓట్స్ అనేవి. జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి.
సో మనకి ఉడికేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలండి. అప్పుడైతేనే బాగా ఉడికి టేస్ట్ మంచిగా వస్తుంది. హై ఫ్లేమ్లో ఉడకదు, వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది. సో అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో కొంచెం దగ్గరకు వచ్చాక లిడ్ క్లోజ్ చేసి ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి దగ్గర పడింది ఓట్స్ అనేది. మంచిగా కలుపుకొని నేనైతే ఇందులో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోవచ్చు. సో మాకు టేస్ట్ కోసం అయితే నెయ్యి వేస్తే చాలా ఇష్టం మాకు. సో అందుకని పైన కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. సో మనకు ఓట్స్ అనేది రెడీ. సో ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Ready to serve. Please like, share and subscribe to SS Creatives. Thank you.